తన దాసులకు చేసిన పరిచర్యను మరచుటకు ఆయన అన్యాయస్తుడు కాదు. అన్యాయస్తుడా చెప్పండి? అన్యాయస్తుడా? అందరూ చెప్పాలి, అన్యాయస్తుడా? అన్యాయస్తుడా? ప్రియదేవుడు, నేను చెప్పగలను ప్రియదేవుని మేము మా తల్లికి ఆరుగురు ఆడపిల్లలం. మా తల్లి స్వార్థం లేని పరిచర్య చేసింది. స్వార్థము లేకుండా నిస్వార్థముగా ప్రియదేవుని సేవకులను ప్రేమించేది, సేవకులను ప్రేమించేది. ప్రియదేవుని జ్ఞాపకం చేస్తున్నాను, ఒకరోజు మందిరం పని జరుగుతున్న సమయంలో, మందిరం పని జరుగుతూ ఉంటుంటే దాదాపు ఒక పది మందికి భోజనం పెట్టాలి. ఏ రోజు కూడా మా పాస్టర్ గారు వాళ్ళని అడిగేది కాదు మా తల్లి. మేము ఆరుగురు ఆడపిల్లలము, ఆరుగురమి ఆడపిల్లలు. మందిరం పని జరుగుతూ ఉంది, ఎట్టా కట్టగా పెడతా ఉండేది, ఎట్లా కట్టగా రోజు పెడతా ఉండేది. వాళ్ళు వీళ్ళు అనేవాళ్ళు, సంతోషమ్మా ఆ పాస్టర్ గారిని అడగొచ్చు కదా డబ్బులు, పది మందికి రోజు భోజనం ఎక్కడి నుండి తెచ్చి పెడతావు, ఆయన అడగొచ్చు కంటే అమ్మా నిజంగా దేవుడు పని చేస్తే నా పని ఏసై చేస్తాడమ్మా, నా పిల్లలందరిని ఆశీర్వదిస్తాడమ్మా అని నేను అందరికీ చెప్పేది. కానీ ఏనాడు కూడా దైవజనుల మీద ఏం చెప్పేది కాదు మా అమ్మ. ఒక పాస్టర్ గారు జాన్సన్ గారని మా ఇంటికి వచ్చేవాళ్ళు, రోజు వచ్చి మా ఇంట్లో భోజనం చేయాలి ఆయన అనేవాళ్ళు. పిచ్చి సంతోషమ్మా, ఆరుగురు ఆడపిల్లలకి అన్నం పెడతా, ఆయన గోడ ఎందుకు పెడతావంటే మీకు తెలియదులేమ్మా, దైవజనులు మా ఇంటికి వస్తే ఆశీర్వాదం, ఒక్కరోజు కూడా రాకపోతే బాధపడేది మా అమ్మ. మా అమ్మ పచ్చడే వండేదో కూరే వండేదో ఏ వండితే అది పెట్టేదమ్మా. ముందు వండగానే, పొయ్యి మీద వండగానే, మేము చిన్నపిల్లలం అప్పుడు, పొయ్యి మీద వండగానే అయ్యని పిలవండి, అయ్యని పిలవండి, అయ్యి రాలేదు ఇంకా ఏడు గంటలకల్లా మా ఇంటికి రావాలి. ఆయన భోజనం చేసిన తర్వాత ప్రియ దేవుడు మమ్మ మా అందరికి పెట్టేది. రోజుకి అదే పని ఆమెకి, చాలా విశ్వాసం ఆమెకి. ఎక్కడన్నా ప్రార్థనకి వెళితే భోజనం పెట్టేవాళ్ళు కాదు సేవకులకి, వాళ్ళు ఉట్టి కడుపుతో వచ్చేవాళ్ళు. మా నాన్నతో చెప్పేది, అయ్యా ఫలానా ప్రాంతం వెళ్ళాడయ్యా, అయ్యా వచ్చి నాకు భోజనం పెట్టయ్యా నువ్వు, ఆయన తిన్నాదాకా నుంచో, తిన్నాక పే ప్లేట్ కడిగి షెల్ఫ్లో పెట్టని చెప్పేది మా అమ్మ. మా నాన్న కూడా ఆయన కోసం పాప ఉంటా ఉంటే, మేమందరం చిన్న చిన్న పిల్లలు, మా అమ్మ చెబుతూ ఉంటుంటే వింటా ఉండేవాళ్ళు. వాళ్ళు వీళ్ళు అంటా ఉంటుంటే మా అమ్మ అనేది మీకు తెలియదులమ్మా, ఆ దీవెనేది నాకు వచ్చింది, ఆశీర్వాదం మీద నాకు వచ్చింది, మీకేం తెలుసమ్మా, వాక్యాన్ని వింటున్నాం కదా, వాక్య ప్రకారం బ్రతకాలని మా అమ్మ చెబుతూ ఉండేది. ప్రియదేవుడారా, నిజంగా ఒకరోజు పాస్టర్ గారు లాజరస్ గారని చర్చి కాడికి వచ్చాడు. ప్రియదేవుడారా, ఎవరు పిలవట్లేదు, బాగా ఎండగా ఉంది, బాగా ఎండగా ఉంది ప్రియదేవుడారు, బాగా చాలా ఎండగా ఉంది. ఆయనకి మంచినీళ్ళు ఇచ్చింది. ఆ మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత, అయ్యా ఇంత ఎండ టైంలో వచ్చావయ్యా భోజనం చేయ అంటే అన్నాడు. పాస్టర్ గారు అన్నారంట, మేము చిన్నపిల్లలం ప్రియదేవుడారా, చిన్న చిన్న పిల్లలం, దాదాపు నాకు అప్పుడు ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉంటాయేమో. ప్రియదేవుడారా ఆ టైంలో అమ్మ భోజనం చేయలేదమ్మా సంతోషం అన్నాడంట పాస్టర్ గారు. ఏమన్నారు? భోజనము చేయలేదు. అయ్యా భోజనం చేయలేదా, నేను పెడతానయ్యా భోజనం అని నేను గబగబా ప్రియదేవుడారా, అప్పటికే ఆల్రెడీ ప్రియదేవుడారా ఇంట్లో మాకే అన్నం వండలా, మాకే ఇంట్లో ఏమండలేదు అన్నం వండలా.
ఉండ ఆస్తులన్నీ కరగబెట్టేశాడు తండ్రి, కరగబెడుతున్నాడు. ఇంట్లో లేడు ఆ రోజున, మా నాయన ఇంట్లో లేడు ప్రియదేవుడారా. ఇంట్లో చూస్తే బియ్యం లేవు. మధ్యాహ్నమైన భోజనం వండలేదు తల్లి, మధ్యాహ్నమైన భోజనము వండలేదు. ప్రియదేవుడారా, జరిగిపోయిన గతాన్ని చాలామంది మర్చిపోతారు. కానీ నేను ఎప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు వాక్యాలు చెప్పేటప్పుడల్లా నా సాక్ష్యాన్ని పంచుకుంటానే ఉంటాను, సాక్ష్యాన్ని పంచుకుంటానే ఉంటా. ప్రియదేవుడారా, దినాన మా తల్లి ఆ చందా బియ్యం రోజు అన్నం వండేటప్పుడు గుప్పుడు బియ్యం తీసి డబ్బాలో వేసేది, డబ్బాలో వేసేది. ఇంట్లో బియ్యం చూస్తే కనపడలా, ఎవరి దగ్గరికి వెళ్ళి అప్పు అడగల, అమ్మాయి పాషగారు అన్నం తినలా, ఇద్దరం కలిసి చేద్దామని ఇద్దరిని వాటా కలుపుకోలేదు. కానీ ఇంట్లోకి వెళ్ళి చూడగానే చందా డబ్బాలో అన్ని బియ్యం కనపడ్డాయి అంట. గబగబా కడిగి పెట్టి ప్రియదేవుడరా పొయ్యి మంట పెట్టి మా అక్కతో చెప్పిందంట, అమ్మా ఇదిగో ఈ పొయ్యి చూస్తా ఉండి ఇప్పుడే వస్తామంటే మా అక్క అందంట, అమ్మా పొద్దున్నుండి మాకెవరికి అన్నం పెట్టలేదు కానీ ఇప్పుడు ఏందమ్మా ఆ చర్చి కాడికి పాషగారు రాగానే గబగబా ఇదిగో చందా బియ్యం ఉంటే అవి పెట్టేవేందమ్మా అంటే అందంట, చందా బియ్యం మనం తినకూడదమ్మా, వాళ్ళే తినాలమ్మా. ఎవరు తినాలి? పాషగారు వాళ్ళు తినాలమ్మా. ఆ గుప్పిడి బియ్యం వాళ్ళయ్యానమ్మా, మనవి కాదు అంటే మా రెండు అక్క అందంట, మాకు ఆకలి అయితే మాకు పెట్టలేదు కానీ పాషగారికి పెడతామంటే మీకు తెలియదు లేవే వండండి అని చెప్పి కొట్టు దగ్గరికి వెళ్ళి అడిగిందంట. ప్రియదేవులారా డబ్బులుంటే రెండు కోడిగుడ్లు తీసుకొని రెండు టమాటాలు తీసుకొని గబగబా ప్రియదేవులారా వాటిని ఆ పొయ్యి మీద వండి చర్చి కాడికి వెళ్ళి పాషగారిని తీసుకొచ్చింది. ఆరుగురు చిన్న చిన్న పిల్లలం కదా, మా అక్క చెల్లెలు అందరూ కూర్చున్నప్పుడల్లా చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. నేను వింటా ఉండేదాన్ని, చిన్నపిల్లని కదా, నేను కూడా చూస్తూ ఉండేదాన్ని ఆ టైంలో. ప్రియదేవులారా పాషగారి దగ్గరికి వెళ్ళి ఆ పాషగారిని తీసుకొచ్చింది. అయ్యా రెండయ్యా రెండయ్యా అని ఆయన రాగానే బయట ఆయన చేతులు కట్టుకున్న లోపల మా అందరం ఆరుగురు ఉంటే చెప్పింది, ఇదిగో పాషగారు వస్తారు, మిమ్మల్ని అడుగుతాడు, అమ్మా అన్నం తిన్నారా అని అడుగుతాడు, మీరందరూ చెప్పాలి అన్నం తిన్నాం అంకుల్ అని చెప్పండి. మా అమ్మ చెప్పింది. మేమందరం కూడా అట్టాగేమ్మా ఆకలి అవుతుంది, అసలు చిన్నపిల్లలం కదా ఆకలి అవుతుంది, సరే తలకాయి ఊపాం. ప్రియదేవుడు ఆయన వచ్చాడు, మా అడిగాడు ఆయన, అరే మీరు అన్నం తిన్నారా అందరూ, అమ్మా అన్నం తిన్నారా మీరు అంటే మా అక్క వాళ్ళు అందరూ అన్నారు, అంకుల్ తిన్నాం అంకుల్, మేము బుడ్డోళ్ళం కదా మేము కూడా ఊపాం ఎట్టాగే. అమ్మో మా అమ్మ చెప్పింది, లేకపోతే మా అమ్మ చాలా కరెక్ట్గా ఉంటుంది, ప్రార్థన విషయంలో అసలు రాజీ పడదు, చర్చి విషయంలో అసలు రాజీ పడదు. చర్చిలో ప్రియుల వారు ప్రార్థన అయిపోయేదా కదిలితే అసలు ఊరుకునేది కాదు. చర్చిలో మోకరించే ప్రార్థన చేయాలి, ఎటు చూసినా ఊరుకునేది కాదు. చాలా స్ట్రిక్ట్ మా అమ్మ. ప్రియ దేవుళ్ళ అలాగా భయభక్తులతో పెంచేది. ఆ రోజు చెప్పింది, ఇక ఎవరు అందరూ సైలెంట్గా చూసి అందరూ చూస్తూ ఉన్నారు. ఆయన కూర్చొని అన్నం తింటంటే నోట్లో నుండి నీళ్లు కారుతున్నాయి, ఆకలి అవుతుంది, అమ్మో నిజంగా పొద్దునుండి అన్నం పట్ల మా అమ్మకు మేమంటే అసలు ప్రేమ లేదు అట్టుకుంటా, నిజంగా ఆ పాషగారు అంటే నాకు ప్రేమ ఉంది, ఆ పాషగారి మీదే మా అమ్మకు ప్రేమ ఉందని చిన్నవాళ్ళం కదా అందరం అనుకుంటున్నాం. ఆయన అన్నం తిని ప్రియదేవుని ద్వారా ప్రార్థన చేశాడు, యేసయ్యా నిజంగా ఈ తల్లిని దీవించయ్యా, ఈమె పరిచర్యకు ముద్రవేయ్యా, ఈమె చేసిన పరిచర్యను బట్టి ఈ కుటుంబం దీవించబడాలి, ఈ బిడ్డలందరూ వేల మందికి భోజనాలు పెట్టాలయ్యా. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్దా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు తినడానికే మాకు లేదు కానీ వేల మందికి పెడతామా మేము?
దీవించిపోతా ఉండండి. మా అక్కలు కళ్ళమ్మ నీళ్లు గారుతుంటే అందరూ ఏడుస్తూ ఉంటుంటే మేము కూడా ఏడిచేవాళ్ళం. ఏం చేస్తా, ఏడిచేవాళ్ళం చూస్తే ఏడుపు వచ్చేది కదా. ఆయన తిన్నాడు. బయటికి వెళ్ళిన తర్వాత ప్రియదేవుడు వారు నమ్మండి కాక నమ్మలేరు. ఇంతే అన్నం ఉంటే ప్రియదేవుడు వారు కొంచెం కూరేసి కలిపి అందరికి ఒక్కొక్క ముద్ద పెట్టింది మా అమ్మ. ఒక్కొక్కళ్ళకి చెమ్ము చెమ్ము నీళ్ళు ఇచ్చి తాగేయండి అమ్మా. మన ఇంటికి పాషగారు వచ్చాడు, మన కష్టకాలంలో ఎవరికి భోజనం పెట్టాం? పాషగారు మన ఇంటికి వస్తే ఎవరు వచ్చినట్టు ఏసే మిమ్మల్ని అందరిని కూడా చాలా మందికి భోజనాలు పెట్టేవాళ్ళలాగా చేస్తాం. ఆ రోజున చెమ్ము నీళ్లు దాపిచ్చి ప్రియదేవుడరా అందరిని అలాగ పండుకోబెట్టింది. తండ్రి లేడు కదా ప్రియదేవుడరా, తండ్రి ఇంట్లో లేడు. ఆ రోజుల్లో ప్రియదేవుడరా మా నాన్న నిజంగా ప్రియదేవుడరా ఎన్నో గృహాలు ఉంటా ఉండేవి మా నాన్నకి. అలాగా వెళ్ళిపోయి వదిలిపెట్టి వెళ్ళిపోయినా ఏనాడు కూడా పిల్లల్ని వదిలిపెట్టకుండా చక్కగా భక్తిలో ప్రార్థనలో విశ్వాసాలు పెంచిన తల్లి, ఆ ప్రార్థన విశ్వాసం ఆ భక్తి ఆ రోజు నా పాష గారు తిన్నాడు. అయితే ప్రియదేవుడరా జ్ఞాపకం చేస్తున్నాను, ఆ రోజున ఆయనకి పెట్టినటువంటి ఆహారమే ఆరుగురు ఆడపిల్లలకి పైసా కట్నం లేకుండా వివాహం చేసిందండి మా అమ్మ. స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఈ రోజున ఒక్కొక్కరిని దేవుడు ఎలాగ చేశాడో తెలుసా? మీ పాస్టమ్ గారికి నన్నే చూస్తారు. నేను రోజుకి ఎంతోమందికి భోజనం పెడతాను. అది బియ్యం లేని వాళ్ళకి బియ్యం ఇస్తూ ఉంటాను, వస్త్రాలు లేని వాళ్ళకి, ఇది గొప్పగా చెప్పుకోవట్లేదు, వస్త్రాలు ఇస్తూ ఉంటా. అమ్మా అంటే అమ్మ అన్న వాళ్ళకి ప్రియదేవుడరా ఆంకిలి అన్న వాళ్ళ ముఖాన్ని నేను నిజంగా తప్పించలేను. కాసేపు కూర్చోబెట్టైన వాళ్ళకి భోజనం పెట్టి పంపిస్తా. ఈ రోజున ప్రియదేవుడరా నా అక్కలు అందరూ కూడా సేవకురాండి, మేమందరము కూడా యాజకుల గుంపులో అందరినీ కూడా దేవుడు పెట్టేవాళ్ళగానే చేశాడు. కానీ ఈ రోజున ప్రియదేవుడరా చెయ్యి చాపే వాళ్ళకి ఎవరిని కూడా చేయలే చేయలేదు ఎవరిని చేయలేదండి, అడిగేటట్లు చేయలేదు. మాకు ఇది లేదు అని ఎవరికి చెప్పకుండా చిన్నప్పటి నుండి పెంచింది. కనుకనే ప్రియదేవుడరా ఆరుగురు కూడా అలాగా పెరిగాం. ఈ రోజున ప్రియదేవుడరా అనేకులకి ఇచ్చేవాళ్ళగా పెట్టేవాళ్ళగానే చేశాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్పానంటే దేవుని బిడ్డలు అని నా రోజున మా తల్లి ఏం చేసింది గ్రహించి. మీకు ఎంతమందికి ఈ రోజున నిజంగా వాళ్ళ తల్లి అలాగ చేసింది కాబట్టినే నిజంగా ఆరుగురు వివాహాలు చేసిందా, అంత గొప్ప స్థితిలో సేవకులు ప్రియదేవుడరా. మన పాష గారు అంటూ ఉంటారు అప్పుడప్పుడు, ఎదిరించి పెళ్లి చేసుకున్నా నిన్ను అంటారు. ఏ కట్నం ఇచ్చి? మేమేం అందాల రాసులం కూడా కాదు. పాష గారే చాలా చక్కగా ఎర్రగా బాగుండేవాళ్ళు వయసులో, ఇప్పుడు కూడా బాగానే ఉంటారు అనుకోండి. మేము అందాల రాసులు అనే మా పిల్లలతో కూడా చెప్తా ఉంటారు, మమ్మీకి ఎదిరించి చేశాను, ఇదిగో నేను ఎప్పుడు ఈ ఉంగరం పెట్టుకోండి, ఇది పాష గారు పెట్టిన ఉంగరం పెళ్ళికి. మీరు అనుకోవచ్చు పాషం గారు ఎప్పుడు ఉంగరం పెట్టుకుంటుందని. ఆ ఉంగరం విరిగిపోయినా నేను కొనమని చెప్పను, అది ఏమైనా ఇరిగిపోయింది అనుకో ఇంకెప్పుడన్నా మార్చాలంటే పాష గారు మార్చడమే, పాష గారు ఇష్టమే. నాకు వివాహంలో